ఉంచారు. పుస్తకంలో ఉన్న సవడపిల్ల పులుసుకు పనికిరాదు. గురువే అన్నిట్లకి కారకుడు కనుక పుస్తకంలో ఎన్ని బొమ్మలు, చేపల బొమ్మలు వేసుకున్నా మనం పులుసులు పెట్టలేం. అలాంటిది గురువు దగ్గరే ఇది విడుదల కావాలి. ఇకన ఈ మూడు వాక్యాలు కొన్ని స్వప్న దృష్టాంతం చెప్పారు. కలచోతిని శరీరాలు ఎలాగో అలాగే అని. అవి ఏంటవి అలాగా? మూలము లేని ఈ గుర్తెరిగే శరీరం, దానికి సమాధానం ఇది. ఈ రెండు అది ఎలాగో ఇది అలాగైనప్పుడు ఉన్నది ఒక్క పరిపూర్ణం. ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదని చెప్పటానికి, అది లేదని కాదు. ఈ రెండు ఒకటే, కలను జాగ్రత్త స్వప్నాలు ఒకటే. అయితే ఈ రెండును అందులో లేవని చెప్పటానికే తప్ప అది లేదని చెప్పడానికి కాదు. అయితే అది ఉందో లేదో తరువాత విషయం. ఇప్పుడు నాన్నగారు చెప్తున్నారు, ఆదినందన్ గారు, విచారణ ముఖ్యం. సభలోకి వెళ్ళేప్పుడు ఏ వాక్యం ఎవరి ద్వారా వస్తుందో ఆ వాక్యాన్ని గమనించి అది వాస్తవమా అవాస్తవమా నా అంతఃకరణంలోన ముందు విచారణ చేస్తూ గురువుగారి దగ్గర ప్రవేశపెట్టి, నాయన ఇలా అన్నారు ఏమిటయ్యా అని అడిగి దాని గురించి తెలుసుకొని, ఎందుకంటే ఇది ఎవరి మాట వినదు. అడవులో మహావృక్షం 300 సంవత్సరాల కింద మహావృక్షమైనా ఒక 2 కేజీలు 3 కేజీలు గొడ్డలతోటి నరికి పారేయవచ్చు. కానీ దీన్ని నరకడం ఆషామాషి కాదు. ఇది భ్రాంతులకు పుట్టినిల్లు, ఈ రోగాలకు పుట్టినిల్లు, భ్రాంతులకు అన్నీ దీనివే. కానీ నావే అనుకుంటాను కానీ నాశనం చేసుకోవడం తెలియట్లేదు. అది గురువాక్యం చేతే నాశనం కావాలి తప్ప ఇంకొకటి నాశనం కాదు, ఇంకొకరి చేత నాశనం కాదు. జనులార మానవులుగా జననం పొందితిమి జన్మ సార్థకమందు పని ఏమి చేయదగునో కనుగొని గురుబోధ చేత కడతేరవలదా సంసారమును సాగిపోవలదా. తనువు నిత్యము కాదు ధనము వెంటను రాదు కనబోతే ఈ సర్వం క్షణిక మంచిరిగిన దేవదేవుడు గురువటంచును భావమందున మరువకెప్పుడు కేవలాత్మను గన్నవారికి చావు పుట్టుకలుండబోవిక కడతేరవలదా సంసారము సాగిపోవలదా. జన్మ అందుకొచ్చింది. దేనికి? తినడానికో, నాలాగా బలడానికో, సావు వస్తే సవడానికో కాదు. నేను పుట్టలేదని తెలుసుకోవడానికి. నేను పుట్టకపోతే నాతో ఈ సర్వం యావత్తు పుట్టలేదని తరువాత వెంటనే రెప్పపాట్లో తెలుస్తుంది. అప్పుడు మన పని ఏమి?
ఈ ధనము సంపాదించింది వెంట రాదు, తనువు నిత్యము కాదు, కనబోతే ఈ సర్వం క్షణికం. క్షణికం అని మనకి ఎలాగ సునాయాసంగా తెలుస్తుందంటే, రాత్రి నిద్రా సమయంలో మనం మంచం మీద నేల వాలినప్పుడు, రెప్పలు వాలిపోయినప్పుడు ఈ ధనము, ఈ ఇల్లు, ఈ వాకలి, సర్వబంధువులు అందరూ ఎలాగైతే కనుమరుగైపోతున్నారో అలాగే నాతోటే కదా కనుమరుగవుతున్నారు. అందుకే స్వప్న దృష్టాంతం చెప్పడానికి కారణం. మళ్ళా మేల్కోగానే ఎలాగైతే అబద్ధం అవుతుందో అలాగే ఈ జాగ్రత్తలో మేలుకుంటే ఈ సర్వంతా అబద్ధం అని తెలియాలి. ఎందుకంటే సిద్ధాంతం ఎరుకు పుట్టలేదు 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 అని డంకా పదం వేసి చెప్పి రూఢీగా చేస్తే మన పెద్దలైనటువంటి వారు కొందరు భాగవతంలో ఎరుకు పుట్టిందని ఒకరు, బాత్రూంలో ఎరుకు పుట్టిందని ఒకరు, నా గుండెల్లోని పుట్టిందని ఒకరు, నా నెత్తి మీద మొలిసిందని ఒకరు. అందుకే ఇప్పుడు ఆయన చూడండి, ఈ ఆశ్రమ అధ్యక్షుల గారు అబ్బాయి మనకు ఒక క్లారిటీ లేదని సునాయాసంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆశ్రమం గారు పెద్ద ఆయన వచ్చారు, మనకి క్లారిటీ లేదని చెప్పకనే చెప్పినారు. గమనించారు లేదు మనం అందరూ, మనకే క్లారిటీ లేదు. కారణం ఏంటి? నా యుక్తి నాది, మీ యుక్తి మీది. సిద్ధాంతం ఏ యుక్తి చెప్తుందో ఆ యుక్తి పట్టుకుంటే అందరూ యుక్తి ఒకటవుతాయి.